ఈ మొత్తం ఎపిసోడ్లో తెలంగాణ అసెంబ్లీలో అసలు జర్నలిస్ట్ అంటే ఎవరు అనేది ఒక పెద్ద చర్చ నడిచింది. దానికి కారణం ఏంటంటే revanth reddy గారి మీద ఏదో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు పెట్టినటువంటి
అవును, ప్రతి ఒక్కడు జర్నలిస్ట్ అని ఒకటి తయారైపోయాడండి. ఈ మధ్య దౌర్భాగ్యం ఏంటంటే అనలిస్టులు అనేవాళ్ళు కూడా తయారయ్యారండి. అందుకని నేను చెబుతా, దయచేసి నన్ను ఎప్పుడు కూడా బూత్ పాదం తిట్టమాకండి, అనలిస్ట్ అని అనమాకండి, మీకు కాళ్ళు పట్టుకుని మీ కాళ్ళు మొక్కుతాను.
అనలిస్ట్
అనలిస్ట్కి ప్రాస్టిట్యూట్కి తేడా లేనట్టు అయిపోయింది. ప్రాస్టిట్యూట్లు are far better. నేను వాళ్ళ కాళ్ళకు నమస్కారం పెడతాను.
అంటే దీని మీద రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతుంది. జర్నలిస్ట్ అంటే ఎవరు, ఎవరిని జర్నలిస్ట్గా గుర్తించాలి, దానికి ఉన్న క్యారెక్టరిస్టిక్స్ ఏంటి అనే దాని మీద.
ఇంకోటి కూడా సుబ్బారావు గారు, దీంట్లో నేను చెబుతానంటే అక్కడ డిఫర్ అవుతాను నేను revanth reddy గారితో. ఇప్పుడు జర్నలిస్ట్ అన్నంత మాత్రానే దైవాంశంభూతుడు కాదు. జర్నలిస్ట్ అయినంత మాత్రాన్ని ఇష్టానుసారం మాట్లాడతానంటే కుదరదు. జర్నలిస్ట్ కూడా పరిధులు పరిమితులు ఉంటాయి. ఒక అక్రిడేషన్ వచ్చిన తర్వాత ఏమవుతుందని జర్నలిస్ట్కి ప్రెస్ మీట్కి వెళ్ళటం, నిలదీయటం, మాట్లాడటానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు నేను వెళ్ళిపోయి ప్రెస్ మీట్లో ఒక ముఖ్యమంత్రినో మంత్రినో మాట్లాడితే నాకు అర్హత లేదు. ఎందుకంటే మీకు అంటూ ఒక క్లబ్ ఒకటి ఉంది, మీకు అసోసియేషన్, ప్రెస్ క్లబ్, కౌన్సిల్ ఇవన్నీ ఉన్నాయి.
అవును అవును
దాంట్లోకి వెళ్ళాలంటే ఒక పారామీటర్స్ కొన్ని పెట్టుకున్నారు మీరు, హద్దులోనూ పరిమితులు పెట్టుకున్నారు, జాతీయ స్థాయిలో పెట్టుకున్నారు, రాష్ట్ర స్థాయి వరకు, అట్లాగే జిల్లా స్థాయి వరకు కూడా పెట్టుకున్నారు. మీకు అసోసియేషన్లు అన్నీ ఉంటాయి. ఇవాళ పీసీఆర్లో మాట్లాడేవాడు కూడా జర్నలిస్ట్ అని వస్తున్నాడు. కెమెరామెన్ నేను జర్నలిస్ట్ని అంటాడు. జర్నలిస్ట్ అంటే ఏంటి అర్థం? నవ్వుల పాలు అయిపోవాలా? ఒక యూట్యూబ్ ఒక ఫోన్ పెట్టుకుని ఒక యూట్యూబ్ ఛానల్ పెడితే ఇటు జర్నలిస్ట్ అయిపోతాడు. బూతులు తిట్టేస్తే రోజువారీ కిరాయికి తీసుకుని కేసీఆర్ దగ్గర, కేటీఆర్ దగ్గర, కవిత దగ్గర డబ్బులు తీసుకుని నోటుకొచ్చినట్టు బీసీ ఎస్సీ అది ఇది అని చెప్పి పడికట్టు పదాలతో ఇతరులను తిడతా ఉంటే అడవు జర్నలిస్టు. ఆంధ్ర వాడిని తిడితే అడవు జర్నలిస్టు. ఇదే జర్నలిజం అంటే. పద్ధతి ఉండాలి కదా. ఓ జర్నలిజం అంటే ఇదిగో మాస్ కమ్యూనికేషన్లో డిగ్రీ డిప్లొమా చేసి ఉండాలి, ఓ పత్రికలో కనీసం ఒక 5 ఏళ్ళు చేసి ఉండాలి, గుర్తింపు పొందిన పత్రికలో. దాని ప్రెస్ కౌన్సిల్ దగ్గర అక్రిడేషన్ రావాలి, మినిస్ట్రీ ఆఫ్ ఐఎన్పిఆర్ దగ్గర వస్తే అప్పుడు జర్నలిస్ట్గా అర్హత ఉంటుంది.
అవును.
ఎవడెవడ కెమెరామెన్లోనూ డ్రైవర్లో, ఛానల్లో డ్రైవర్లో, పీసీఆర్లో చేసేవాడు, కెమెరా లెన్సులు తుడిసేవాడు, వీడు కూడా జర్నలిస్ట్గా వచ్చేస్తా అంటే ఏంటది?
మీరు ఇంకా కొంచెం వాళ్ళు ఎట్టగట్ట భాగస్వాములు మీడియాలో, రౌడీ షీటర్లు ఎంటర్ అయి ఉన్నారు.
అయిపోయారు. రౌడీ షీటర్లు కూడా వచ్చేసారు జర్నలిజం ముసుగులో. ఇవాళ కొంతమంది జర్నలిజం కార్డులు తీసుకుని వెళ్ళిపోయి దందాలు మొదలెట్టారు ఛానల్స్ పేరుతో.
అవును,
ఇప్పుడు పాత రోజుల్లో అంటే అంతే పాత రోజులు అనుకోవాలి.
ఒక 20 సంవత్సరాల క్రితం వరకు బాగానే ఉంది.
మీడియా మేనేజ్మెంట్ జర్నలిస్టు జీతాలు ఇచ్చేవారు జిల్లాల్లో. జీతాలు తీసుకుని వాళ్ళు రిపోర్టర్లుగా ఉండేవారు.
అవును,
ఇవాళ పరిస్థితి ఏంటంటే సిఎస్ గారు మాట్లాడితే కొద్దిగా బాగాదేమో కానీ జిల్లాల రిపోర్టర్ల నుంచి వీళ్ళు నెలవారీ మామూలు తీసుకుంటున్నారు. మీడియా సంస్థల అధిపతులు చాలా ఉల్టా తీసుకుంటున్నారు.
ఉల్టా.
మీకు నా ట్యాగ్ ఇచ్చాను కదా, నా లోగో నీకు ఇచ్చాను కాబట్టి నెలకు ఒక 50,000 లక్ష ఇవ్వు, ఆ రియల్ ఎస్టేట్ వాడి దగ్గరికి, బిల్డర్ దగ్గరికి వెళ్ళి నువ్వు వసూలు చేసుకో, వసూలు చేసిందంటే నీకు 50 నాకు 50. ఇది వాళ్ళ మీడియా పరిస్థితి. ఇంకా విలువ గౌరవం ఎట్లా ఉంటుంది మీడియా అంటే? జర్నలిస్ట్ అంటే విలువ గౌరవం ఎట్లా ఉంటుంది? ఎందుకు ఇస్తారు గౌరవం? ఇంకా ప్రజలు తిరుగుబాటు చేసి కొట్టడం లేదు, అంతవరకు అదృష్టం.
ఆల్రెడీ అది కూడా అక్కడక్కడ అయింది.
అది ఇంకా విశృంఖల రోడ్డు మీద పడి కూడా కొడతారు భవిష్యత్తులో. ఎందుకంటే విలువ దిగజార్చుకుంటున్నారు మీడియాలో ఉండేవాళ్ళు జర్నలిజం అనే పేరుతో. నిజంగా దాని మీద ఒక అర్థవంతమైన చర్చ, అది ఆరోగ్యకరం కూడా పెట్టుకుని మీ అంతటా మీరు లక్ష్మణ్ రేఖ గీసుకుని సిఎస్ గారు, మీ ఇలాంటి సీనియర్ జర్నలిస్టులు అందరూ కూర్చుని దేశవ్యాప్తంగా ఇది పొరుగు సమస్య.
ఇప్పుడు అసెంబ్లీలో revanth reddy గారు ముఖ్యమంత్రి హోదాలో నాకు అసలు జర్నలిస్ట్ అంటే ఎవరో మాకు చెప్పండి అని అడుగుతున్నారు ఆయన.
అవును
ఆ తీర్మానం కూడా చేసినట్టున్నారు.
అవును మరి అవును కరెక్ట్.
దాని
అది రేపు పొద్దున ప్రెస్ కౌన్సిల్ వాళ్ళు కూర్చుని చెప్పాలి కూడా, దానికని లక్ష్మణ్ రేఖలు గీసుకోవాలి. ప్రతి అడ్డమైన వాడు వచ్చే జర్నలిస్ట్ పేరుతో పెట్టుకుంటాం, జిల్లా రిపోర్ట్లో యూట్యూబ్ ఛానల్ అని పెట్టుకుంటాం, లేకపోతే వెబ్ పత్రిక అని పెట్టుకుంటాం, పిచ్చి పిచ్చి రాతలు రాయటం, పిచ్చి పిచ్చి వీడియోలు పెట్టడం, అర్ధరహితమైన తమ్మునేల్స్ పెట్టడం, క్యారెక్టర్ అసాసినేషన్ చేయటం, ఇదే జర్నలిజం అంటే. ఇవి ఉండాలండి తప్పనిసరి పరిస్థితుల్లో. యూట్యూబ్ ఛానల్ పెట్టాలన్నా 10 లక్షలు 50 లక్షలు డిపాజిట్ ఉండాలండి. అడ్డమైన వాడు యూట్యూబ్ ఛానల్ పెట్టకూడదు. అది యూట్యూబ్ ఛానల్ అనేది ఒక డంప్ యార్డ్ లాగా తయారైపోయిందండి.
సోషల్ మీడియా వచ్చిన తర్వాత అసలు ఇప్పుడు తమాషా ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళని కేసీఆర్ని, కేటీఆర్ గారిని వీళ్ళందరినీ కొంతమంది జర్నలిజానికి ఉన్న లక్ష్మణ్ రేఖను దాటి మాట్లాడారు.
అసహ్యం పుట్టిపోతుంది. అవును,
ఇప్పుడు revanth reddy గారిని, revanth reddy గారి ఇంట్లో కూడా తొంగి చూస్తే కొంతమంది మాట్లాడారు, బీఆర్ఎస్ పార్టీ పెట్టుబడి చేస్తే పెట్టినటువంటి వాళ్ళు. దీంతో ఇప్పుడు ఇద్దరికీ పెయిన్ కలిగింది.
అంటే బీఆర్ఎస్ వైపుకి వెళ్ళి ఎవరు అంత సాహసం ఎవరు చేయలేదండి. బీఆర్ఎస్ వైపున జర్నలిజం చంపేసింది బీఆర్ఎస్ 10 ఏళ్లలోనే. ప్రశ్నించిన వాళ్ళు ఎవరున్నారు చెప్పండి?
కొద్దిమంది ఏదో ఉన్నారు,
కొద్దిమంది కాదు, ఎవరు లేరు. 100కి 99 మాట్లాడిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళ మీద భౌతిక దాడులు కూడా జరిగాయి, అరెస్టులు కూడా చేశారు, జైలు కూడా పంపించారు.
అరెస్ట్ కూడా చేయించారు, కేసు జైలు కూడా పంపించారుగా.
రామోజీరావు గారు లాంటి వాళ్ళే అస్త్ర సన్యాసం చేసే స్థితికి తీసుకొచ్చారు.
అవును
రామోజీరావు గారు ఎప్పుడన్నా నెగిటివ్ వార్త ఒకటి రాశారా 10 ఏళ్లలో? ఏమన్నా రాస్తే గీస్తే రాధాకృష్ణ గారు ఎప్పుడన్నా ఎత్తి చూపటం చేయటం అనేది చేశారు.
అవును, కంప్లీట్గా మీడియాని భూస్థాపితం చేశారు, డౌటే లేదు.
మీడియా భూస్థాపితం చేశారు కదా,
99% భూస్థాపితం చేశారు.
99% చేశారు కదా.
దాంట్లో అసలు మీకు 20 సంవత్సరాల ప్రస్థానాన్ని తీసుకుంటే మీడియాది అసలు నేర స్వభావం ఉన్నటువంటి వాళ్ళని జొప్పించింది కూడా అప్పుడే ఆ టైంలోనే.
అవును, ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ. అదొక షెల్టర్ జోన్ లాగా మార్చారు మీడియా అనే దాన్ని. ఒక షెల్టర్, లంపెన్ గ్యాంగ్లకు షెల్టర్ జోన్ లాగా అయిపోయింది. ఎక్కడెక్కడైతే వాళ్ళు టార్గెట్ అయ్యారు పోలీసులకి, పోలీసులు హిట్ లిస్ట్లో ఎవరైతే అసాంఘికమైన కార్యకలాపాలు చేస్తా రౌడీ షీటర్లుగానో లేకపోతే ఇంకొక వేరే వేరే యాక్టివిటీస్లో ఉండాళ్ళు ఉండారో వాళ్ళు పోలీసుల నుంచి తప్పించుకోవడం కోసం దీంట్లో ఒక మీడియా ముసుగులో వచ్చేసి జర్నలిస్టులుగా కార్డులు తీసుకుని రకరకాల ప్రలోభాలతో రకరకాల ఛానల్స్ పెట్టి, యూట్యూబ్ ఛానల్స్ పెట్టేసేసి ఆ రకంగా స్కిన్ సేవ్ చేసుకోవడం, దందాలు చేయటం, దౌర్జన్యాలు చేయటం ఇవన్నీ జరుగుతుంది. నిజంగా ఆరోగ్యకరమైన పరిస్థితి, సమాజానికి మంచిదండి అది. revanth reddy గారు చేయటం, ఇవాళ మీ ప్రెస్ కౌన్సిల్ మీ ఏదో ఉండే కదా అసోసియేషన్, ఆర్గనైజేషన్స్ కూర్చుని ఒక సమిష్టిగా మాట్లాడుకుని ఈ చెత్తను కనుక తోసేయకపోతే ఆ జర్నలిజానికే నష్టం అండి.
అవును, జనరల్గా ఫెరోషియస్గా ఉంటారు revanth reddy గారు. అలాంటి ఆయన్ని తన కంఠస్వరాన్ని కొంచెం బాధగా పెట్టుకొని తన ఇంట్లో వాళ్ళని ఉన్న సంథింగ్ ఏదో పర్సనల్ చేసినట్టు టార్గెట్.
దారుణం. ఇప్పుడు సుబ్బారావు గారు నేను చెబుతాను కదా, ఇప్పుడు నేను చెబుతాను, ఇప్పుడు నేను మాట్లాడినప్పుడు నా ఇంట్లో నా బంధువులు, నా కుటుంబ సభ్యులు, స్నేహితులు కూడా నువ్వు ఎందుకు వెళ్ళి మాట్లాడతావు అని నన్ను అందరూ అంటారు. నా కూటికి వచ్చేదో గుడ్డకు వచ్చేదో చెప్పండి, నాకు ఈ ప్రచారం లేకపోతే నా టీవీలో కనపడటం మూలాన నాకేమన్నా లాభమా, రూపాయి లాభమా చెప్పండి, నాకు అవసరం ఏముంది, నేను రాజకీయంగా నాకేమీ దొరకలేదు.
అంటే ఏం లేకపోయినా మీలాంటి వాళ్ళు కొంత వాయిస్ వినిపిస్తే వినేవాళ్ళు ఉంటారు కదా, అట్లీస్ట్ ఆలోచించే వాళ్ళు ఉంటారు.
ఏమో ఈయన అందుకనే ఏదో చిన్నప్పటి నుంచే వామపక్ష భావజాలం అని ఉద్యమాలు అన్నిటి తిరిగాం కాబట్టి ఆ ప్రశ్నించే తత్వను అవుట్ స్పోకెన్గా కొద్దిగా మాట్లాడాను.
అవును,
నేనేమో సర్వాంతర్యామిని, నేనేమో పెద్ద జ్ఞానిని కాదు, ఏదో ఉన్నదాంట్లో మీలాంటి వాళ్ళు మిత్రులు అవకాశం ఇచ్చారు కాబట్టి వచ్చి మాట్లాడి అభిప్రాయాలను వెలుబుచ్చుతూ ఉంటాం. మేము చేస్తా అంటేనే నన్ను నోటుకు వచ్చినట్టు కామెంట్లు పెడతా ఉంటారండి.
మిమ్మల్ని కూడా టార్గెట్ చేశారు అమ్మ ఏది తాడి గడప దాంట్లో
అన్నిట్లోనూ చేశారండి, ప్రతి దాంట్లోనూ. ఇప్పుడు నేను
న్యాయబద్ధమైనటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేసినా కానీ టార్గెట్ చేశారు.
చంద్రబాబు గారిని పొగిడితేనేమో వైసీపీ వాళ్ళు తిడతారు, నా కులం అంటగట్టేసి చంద్రబాబు గారిని తిడితే చంద్రబాబు గారు తెలుగుదేశం వాళ్ళు తిడతారు నన్ను, నోటుకు వచ్చినట్టు మాట్లాడటం, ఫేస్బుక్లో పెట్టడం.
అవును
ఇప్పుడు నేను కేసీఆర్ గారి గురించి, బీఆర్ఎస్ గురించి మాట్లాడితే వాళ్ళు మొదలెడతారు ఆంధ్రోడని రకరకాల బూతులు.
అవును అవును,
ఇప్పుడు నేను కాంగ్రెస్ బీజేపీని అంటే వాళ్ళు మొదలెడతారు, వీడు హేతువాదనో నాస్తికుడనో లేకపోతే వీడు యాంటీ సోషలనో ఆంధ్రుడనో మొదలెడతారు.
ఆంధ్రోడైనా.
మరి ఏంటి అసలు నాకు ఒకసారి అనిపిస్తుంది, మనకి ఎందుకు అవసరమా ఈ దేశం అట్టపోతే మనకి ఎందుకు మాట్లాడాలి ఇవన్నీ అనిపిస్తుంది.
కానీ మీలాంటి వాళ్ళు అలా అనుకుంటే అట్లీస్ట్ ఓపెన్ చేసేవాళ్ళు కావాలిగా ఎవరో ఒకళ్ళు.
ఏం ఓపెన్ అండి, అసహ్యం పడుతుందండి బూతులు. ఆ బూతులు నిజంగా కేసీఆర్ రేవంత్ గారు హర్ట్ అవటంలో నేను కూడా చాలా రోజులు దూరంగా ఉన్నా. ఎందుకంటే నన్ను ఇంట్లో వాళ్ళు కూడా అడిగారు ఎందుకంత అవసరం ఆ బూతులు, బంధువులు అడిగారు, కింద కామెంట్లు చూస్తారు కదండి, ఆ కామెంట్లు చూసినప్పుడు అసహ్యం పడుతుందండి.
అవును
వాళ్ళ ప్రతి ఒక్క దౌర్భాగ్యుడు చేతిలో ఫోన్ ఉంటే ఇష్టానుసారం కామెంట్లు పెట్టవచ్చండి.
అవును
అప్పుడు ఆ పెనమలూరు ఎమ్మెల్యే రైట్ హ్యాండ్ ఒకడు ఉన్నాడు, వాడు అక్కడ కిరాయి ఉండి అక్కడ దందాలు వసూలు చేసేవాడు ఒకడు ఉన్నాడు. వాడు నా గురించి ఫేస్బుక్లో ఇష్టానుసారం పెట్టాడు. తర్వాత ఏంట్రా కథ అనేటప్పుడు తీసేశాడు. ఏముంది దౌర్భాగ్యులు, సారా సాయంత్రానికి సారా బాటిల్ క్వార్టర్ బాటిల్ ఇస్తాడు, ఇష్టానుసారం మాట్లాడతాడు.
అవును,
అటు తయారైపోయింది.
బాధ్యత లేని వాళ్ళు, సమాజం పట్ల బాధ్యత లేకుండా.
బాధ్యతలు లేవు, సమాజ సభ్యతా సంస్కారం ఏమీ లేదు.
సో ఇప్పుడు revanth reddy గారు చేసిన డిమాండ్ ఒక కొలిక్కు వచ్చి కొంచెం జర్నలిజాన్ని లేదంటే మీడియాని కొంచెం కంట్రోల్.
కంట్రోల్ పెట్టాలండి హైదరాబాద్. ఎందుకంటే ఏమండి సుబ్బారావు, ఇవాళ మన రెండు తెలుగు రాష్ట్రాలకి హబ్ హైదరాబాద్ అండి, మీడియా హబ్. ఇక్కడే సెట్ చేసుకోవాలండి. అది అందరికీ, అన్ని పార్టీల వాళ్ళకి అది బాధ్యత అండి. అధికారం ఉన్నా అధికారం లేకపోయినా కూడా సంస్కారం ఉంటే, ఇప్పుడు సంస్కారం లేని పార్టీల గురించి నేను మాట్లాడను. మనం సంస్కారంగా ప్రజాస్వామ్యయుతంగా ఉండాలన్నప్పుడు రాజకీయ పార్టీలు దిగజారిపోతే కనీసం జాతీయ పార్టీలైన కాంగ్రెస్, బీజేపీ, కమ్యూనిస్ట్ పార్టీలైనా ముందుకు రావాలి.
ఓకే.
ఇట పౌర సంఘాలు కొంతమంది మేధావులని అందరినీ తీసుకుని నియంత్రణ రేఖలు మనం అంతటి మనం పెట్టుకోవాలి.
అంటే ఇక్కడ మార్పు ఎక్కడ రావాలి అనేది, మేనేజ్మెంట్లో రావాలా, లేకపోతే జర్నలిస్ట్లో రావాలా, లేకపోతే గవర్నమెంట్లో రావాలా అనేది.
అది ఇప్పుడు ఇత్తు ముందా చెట్టు ముందా అన్నట్టు అయిపోయింది. మీకు తెలియదు కాదు, ఇన్ని సంవత్సరాలు 30 సంవత్సరాలు పైగా మీకున్న జర్నలిజంలో మీరు ఎంతో పరితపించి మీలాంటి వాళ్ళు మీ సహచరులు ఉన్నారు జర్నలిజంలో చదువుకుని మాస్ కమ్యూనికేషన్లో మాస్టర్స్ చేసి ఎంతో ప్యాషన్తో వచ్చారు.
అవును
జర్నలిజాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకుని ఒక ఇదిగా వచ్చారు వాళ్ళు.
అవును
మీరు ఎంతో పరిశోధించి ఒక సబ్జెక్ట్ ఒక మ్యాటర్ తీసుకున్నారు అనుకోండి, ఒక ఐటెం చేశారనుకోండి, దాన్ని మేనేజ్మెంట్ వాళ్ళు మేము టెలికాస్ట్ చేయమంటారు, లేకపోతే ప్రింట్ చేయమంటారు.
అవును,
లేదంటే మీరు తీసుకెళ్ళిపోయిన దాన్ని అవతలాడికి ఫోన్ చేస్తారు, ఏంటి మీ మీద ఆరోపణ వచ్చింది, మరి నాకు ఎంత కడతావు, టెలికాస్ట్ చేయమంటావా లేకపోతే నాతో సెటిల్ చేసుకుంటావా అంటారు. అప్పుడు మీరు ఏం చేయగలరు? 4 సబ్జెక్టులు తీసుకెళ్ళిన తర్వాత మీకు మరి మీరు చదువుకున్నారు, పెళ్ళాం పిల్లల్ని పోషించాలి, ఇది ఒక వృత్తిగా వచ్చారు.
ఇదే జరుగుతుంది, మ్యాక్సిమం ఇదే జరుగుతుంది. అవును
వచ్చినప్పుడు మరి నెలవారీ జీతం కోసం మరి తప్పదుగా ఆత్మవంచనతో బతకాల్సిందే. మా మనోవేదన అనేది చాలామంది కళ్ళనీళ్ళు పెట్టుకుంటున్నారు.
అవును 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 అవును
నాకు తెలిసిన మిత్రులు మీలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కళ్ళనీళ్ళ పర్యంతం అవుతారు. ఇప్పుడు నా మాట్లాడితే ఏం చేయాలి, ఏదైనా మంచి ఉద్యోగం అయితే వెళ్ళిపోతాం, దీని మీద 10 ఏళ్ళు తక్కువ వచ్చినా వెళ్ళిపోయి ఏదైనా ఉద్యోగం చేసుకుందాం అనుకుంటున్నామని పాపం చాలా ఇదిగా బాధపడుతూ ఉంటారు. పేర్లు అప్రస్తుతంగా చెప్పకూడదు కానీ
అవును. అంటే విధులేని పరిస్థితుల్లో కంటిన్యూ అయ్యే వాళ్ళు ఉన్నారులేండి.
ఉన్నారు. ఇవాళ ఏంటంటే మీరు అన్నది కరెక్టే, మీ మేనేజ్మెంట్ మారాలా, జర్నలిస్టులు మార్పు ఏముంది, వాళ్ళకి కావాల్సినట్టు మీరు రిపోర్టింగ్ అవ్వాలి.
అంతే.
మీరు ఇవ్వలేదు అనుకోండి, సుబ్బారావు గారు తప్పుకోండి మాకు అవసరం లేదని నెలవారీ ఎదురు డబ్బులు ఇచ్చేవాడిని తీసుకొచ్చి పెట్టుకుంటున్నారు.
అవును.
ఆ ఇంగిత జ్ఞానం అనేది మీడియా అధిపతులకే ఉండాలి ప్రధానంగా.
ఒకప్పుడు కొంచెం భావజాలం, సమాజం పట్ల బాధ్యత ఉండేవాళ్ళు, మేనేజ్మెంట్లు ఉండేవాళ్ళు. ఇప్పుడు చాలా ఎక్కువ పర్సంటేజ్
ఇప్పుడు ఈనాడు ఉందండి, ఈనాడు పత్రికలు ఇవాళ కూడా మనం దాన్ని
మిగతా పోల్చుకుంటే అది
పోల్చుకున్నప్పుడు మనం దాన్ని బెంచ్ మార్క్గానే తీసుకోవచ్చు. మరి మంచి చెడు రెండు వైపులా ఉన్నాయి. నిజంగా ముందుగా మారాల్సింది యాజమాన్యమే మారాలి. నైతికతగా పెట్టుకుని మన మూలాన సమాజం చెడిపోకూడదనే బాధ్యత మీడియా అధిపతులకే ఉండాలి. ఇప్పుడు ఒక రైలు ప్రమాదం జరిగిందనుకోండి, 10 మంది చచ్చిపోతారు, 100 మంది చచ్చిపోతారు.
అవును
ఓ బాంబు బ్లాస్ట్, తీవ్రవాదులు బాంబు బ్లాస్ట్ చేశారు అనుకోండి, ఒక 25 మంది 50 మంది చచ్చిపోతారు.
అవును
అంతమించి సమాజం భయభ్రాంతులకు గురవుతుంది కానీ పెద్ద ఇది ఉండదు. కానీ మీడియా చేసే తప్పుకి మిస్ఇంటర్ప్రిటేషన్, దొంగ వార్తల మూలాన సమాజం మొత్తం నాశనం అయిపోతుందండి.
అవును
విద్వేషాలు రగిలిపోతాయి, ఒకళ్ళ మీద ఒకళ్ళ మీద అనుమానాలు పెరిగిపోతాయి, ఇంట్లో మూడు పెళ్ళాల మీద కూడా వాళ్ళ అనుమానాలు పెరిగే పరిస్థితుల్లోకి వార్తా కథనాలు ఇవన్నీ వచ్చేస్తాయి.
అవును
బెడ్రూమ్లో కూడా కెమెరాలు చొరబడిపోతున్నాయి, ప్రైవేట్ ప్రాపర్టీలో కూడా పిలవపెట్టిన పేరెంటాల్లో కూడా కెమెరాలు వెళ్ళిపోయి మా ఇష్టం మేము జర్నలిస్టులు అని చెప్పేసి ఒక దౌర్జన్యం ఇది చేస్తున్నారు.
అవును
మరి దానికి ఏమంటే బెదిరింపులు ఎదిరింపులు. మోహన్ బాబు గారు ఇన్సిడెంటే చూడండి, ఆయన ప్రైవేట్ పార్టీలో తండ్రి కొడుకులు కొట్టుకుంటారు, చస్తారు, మీకేంటి సంబంధం, మిమ్మల్ని వెళ్తే ఇల్లు మీరు పంచాయతీ చేస్తారా?
అవును.
ఏం మాట్లాడాలో అర్థం కావట్లే.
అంటే స్వీయ నియంత్రణ పాటించాలని అందరూ చెప్తున్నారు, కానీ జర్నలిస్ట్ చేతిలో వాస్తవంగా కొంతమేరకే ఉంటుంది, ఎక్కువ మేనేజ్మెంట్ చేతిలోనే ఉంటుంది.
పవిత్రమైంది అంతే అంతే.
గవర్నమెంట్ ఏమో మేనేజ్మెంట్ని కట్టడి చేయలేని పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు.
అంటే ఆ రెండు కలిసిపోయినాయిగా. ఇప్పుడు మీడియాను రాజకీయం ఏమైపోయిందంటే సుబ్బారావు గారు, స్వలింగ సంపర్కం అయిపోయింది.
అవును అవును
ఒక మాటగా చెప్పాలంటే
అవును.
వాళ్ళిద్దరూ స్వలింగ సంపర్కులుగా మారిపోయారు వాళ్ళ దేశంలో.
సో అవును,
వాళ్ళని ఒకళ్ళని ఒకళ్ళు ఉండలేని పరిస్థితి. ఒకవేళ మీడియాలో ఒక ఛానల్ కనుక లేకపోతే పత్రిక కనుక వ్యతిరేకంగానో ఉండదున్నట్టు రాసిందనుకోండి, వాళ్ళు వేరే దాన్ని వాళ్ళే తయారు చేసుకుంటున్నారు.
ఆర్థికంగా నష్టం చేయటం, లేదంటే దానికి ఉన్న ఫేమ్ తగ్గియటం, ఏదో,
నష్టం చేయటము, లేకపోతే డబ్బులు ఇచ్చి ఫేమ్ తగ్గించటం, లేకపోతే వేరే వాడితో ఇంకొక నేలబారాడితో ఇంకొక ఛానల్ పెట్టించటం, హ్యాండ్ ఓవర్ చేసుకుంటూ ఇటువంటివన్నీ జరుగుతున్నాయి.
లేదా దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవటం.
మనం ఎక్కడికి వెళ్తున్నాం ఇవాళ? మనం ఏమీ మాట్లాడలేని
సో ఎండ్లెస్ అంటారు.
చేతనమైన పరిస్థితి. ఏదో మీరు పిలిచారు, నేను వచ్చాను, మాట్లాడాలి కాబట్టి టైం కాలక్షేపానికి.
అంటే పెద్ద చర్చ అయింది. రౌండ్ టేబుల్ సమావేశం, రిటైర్డ్ జడ్జిలు వీళ్ళంతా నిన్న రౌండ్ టేబుల్ సమావేశం వేశారు.
పెద్ద చర్చ రావాలండి. అయిందా?
నిన్న జరిగింది, ఫస్ట్ విడత జరిగింది revanth reddy గారి పిలుపు మేరకు.
నేను ఇంకా జరగాలి, నిరంతరం జరగాలండి. దీనికి ఏదైనా లక్ష్మణ రేఖలు గీసుకోవాలండి, లేకపోతే మన పిల్లలు చెడిపోతున్నారు సుబ్బారావు గారు.
అవును, అసలు బాధ వేస్తుంది ఇప్పుడు జర్నలిస్ట్ అంటే బయటికి వెళ్ళి చెప్పుకోవడానికి కూడా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది.
మరీ బాధ వేస్తుందండి. అవునండి. ఒకప్పుడు నా చిన్నప్పుడు జర్నలిస్ట్ అంటేనండి ఎంతో ఇదిగా ఉండే, కలవాలన్నా కూడా ఇదిగా ఉండేదండి.
అవును,
అది ఇదిగా ఉండేవాళ్ళు, గొప్ప గొప్ప ఆర్టికల్ రాస్తా.
ఒకప్పుడు పాలసీలు చేసేటప్పుడు జర్నలిస్టులు, సీనియర్ జర్నలిస్టులు మాకు ఎడిటర్గా ఉండేవాళ్ళు, వాళ్ళ అభిప్రాయాలు తీసుకునేవాళ్ళు, మినిస్టర్స్ కానీ లేదంటే సీఎం కానీ.
అయ్యే బెడ్రూమ్లోకి వెళ్ళి కూర్చునేవాళ్ళు అండి. నేను చూసేటప్పుడు
ఇవాళ పరిస్థితి ఏంటి అసలు? ఇవాళ అసలు వాళ్ళు డిక్టేట్ చేసే పరిస్థితికి వచ్చారు.
ఇప్పుడు R&B guest హౌస్లు, PWD guest హౌస్లో ఉండే మినిస్టర్లు అక్కడ దిగేవాళ్ళు కదా జనరల్గా పాత రోజుల్లో.
అవును అవును
ఆ జర్నలిస్టులు అక్కడికి వెళ్ళగానే ఇమీడియట్గా పిలిచి కూర్చోబెట్టి ఇచ్చి వాళ్ళు ఏదో మాట్లాడుకుని రాసుకుని వచ్చిన తర్వాత నెక్స్ట్ చేసేవాళ్ళు. వాళ్ళు కూడా చాలా హుందాగా డీసెంట్గా రిపోర్ట్ చేసుకుని వెళ్ళిపోయేవాళ్ళు.
అవును అవును, అది లేదు కదా ఇప్పుడు, పూర్తిగా మారిపోయింది. సో ఇది కొంచెం సమాజానికి కూడా ఇబ్బందికరమైన పరిస్థితి.
ఇబ్బంది అండి. తమ్మునీల్స్ కూడా దారుణమైన తమ్మునీల్స్ అండి. లోపల కంటెంట్ వేరుగా ఉంటుందండి. వాళ్ళు డిజిటల్ మీడియా వచ్చిన తర్వాత వచ్చేసింది, డిజిటల్లోకి వచ్చేసింది కదా.
ఇక సోషల్ మీడియా ఏదైతే అది విచ్చలవిడతనం అనుకోండి. అవును
వాళ్ళన్నీ కూడా మొత్తం డిజిటల్ మయం అయిపోయింది.
అవును,
వాళ్ళ పత్రికలు కూడా ఆల్మోస్ట్ ఫిజికల్ ఫామ్ నుంచి డిజిటల్ ఫామ్లోకి వచ్చేసినాయి. వచ్చేసిన తర్వాత మరి ఆ రూపాంతరం చెందే క్రమంలో కట్టడి అనేది అక్కడ కూడా జరగాలి. యూట్యూబ్ ఛానల్స్ మీద కూడా ఒక నియంత్రణ పెట్టి అక్కడేనండి ప్రజెంట్ జరగాల్సి అదే కొనసాగుతుంది.
జరగాల్సింది అక్కడే అసలు ఇప్పుడు ప్రజెంట్ దాని హవానే కొనసాగుతుంది.
ప్రతి ఒక ఛానల్ పెట్టాలంటే ఒక 50 లక్షల కోటి రూపాయలు కార్పస్ ఫండ్ గవర్నమెంట్ దగ్గర డిపాజిట్ చేస్తేనే నువ్వు ఛానల్ పెట్టవచ్చు అనుకుంటే అప్పుడు కట్టడికి వస్తుంది.
అప్పుడు కట్టడికి వచ్చే చాలా వరకు.